హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఆవు జున్ను పాలు. ఆవు ప్రసవించినప్పుడు మొదటిసారిగా వచ్చే పాలను ఆవు జున్ను పాలు అంటారు. ఆవు ముర్రుపాలలో బీటా కెరోటిన్ ఉంటుంది. అందుకే ముర్రుపాలు పసుపు కలర్లో ఉంటాయి. ఆవు ముర్రుపాలల్లో వ్యాధులను ఎదుర్కొనే శక్తి, వ్యాధులను తగ్గించే శక్తి దాదాపు 1000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఈ ముర్రుపాలల్లో చాలా వ్యాధులను ఎదుర్కోగల శక్తివంతమైన యాంటీబాడీస్ ఉంటాయి. ఈ ముర్రుపాలను జున్నుగా తయారు చేస్తూ ఈ జున్నును తినటం వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. జున్నును తయారు చేసే విధానం తెలుసుకునే పోయే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఆవు జున్ను తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: పంచదార ప్లేస్లో బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే పంచదార యూజ్ చేస్తున్నా. అదేవిధంగా యాలకులు, మిరియాలు, పాలు. నేను మిరియాలు యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను మిరియాలు యూజ్ చేయట్లేదు. కావలిస్తే మీరు యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి జున్ను పాలను పొయ్యి మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ వేడికి జున్ను తయారవుతుంటుంది ఫ్రెండ్స్. జున్నును తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ జున్నులో పాల కంటే అధిక మోతాదులో పోషక విలువలు ఉన్నాయి. జున్నులో ఉన్న ప్రోటీన్స్ శరీరానికి కావలసిన ఎనర్జీని ఇస్తాయి. జున్నును తరచుగా తినటం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. జున్నులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. దీనివలన ఎముకలు, దంతాలు బలానికి ఎంతగానో దోహదపడుతుంది. జున్నులో vitamin B, A, K, D వంటి జీవక్రియలు ఉంటాయి. ఒకసారి గంట పెట్టి తిప్పుదాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జున్ను తయారవటం మొదలు ఫ్రెండ్స్. జున్నును తరచుగా తీసుకుంటే చర్మ సౌందర్యం రెట్టింపు అవుతుంది. జున్నును తింటే విరేచనాలు మరియు మలబద్ధక సమస్యను తగ్గిస్తుంది. మధుమేహ వ్యాధితో బాధపడేవారు జున్ను రోజుకు ఒక్కసారైనా తింటే వ్యాధి తగ్గుముఖం పడుతుంది. మరొకసారి కలిగి తిప్పుకుందాం. జున్ను ఆల్రెడీ తయారవుతుంది ఫ్రెండ్స్. మనం ముందుగా సిద్ధంగా ఉంచుకున్న పంచదార మరియు యాలక్కాయల పొడిని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. జున్నును తినటం వల్ల శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జున్నులో అత్యధికంగా proteins, vitamins, calcium, iron, magnesium లాంటి పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. మరొకసారి కలయి తిప్పుకుందాం ఫ్రెండ్స్.
ఫైనల్గా జున్ను రెడీ అయ్యింది ఫ్రెండ్స్. చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. జున్నును తింటే శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఎదుగుదలకు తోడ్పడుతుంది. అంతేకాకుండా ఎముకల పటిష్టాన్ని పెంచి కీళ్ళ నొప్పులను తగ్గిస్తాయి. జున్నులో ఉండే పోషకాలు రక్తంలోని హిమోగ్లోబిన్ని పెంచి ఐరన్ను ఉత్పత్తి చేస్తాయి. జున్నును తగిన పరిమాణంలో తీసుకుంటే ఇందులో ఉన్న అమినో ఆమ్లాలు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి శరీర బరువును నియంత్రణ చేస్తుంది. జున్నును తినటం వల్ల మన శరీరంలోని ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. ఆవు జున్నును తినటం వల్ల బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, ఆస్తమాను తగ్గిస్తుంది. కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు ఉన్నవారు ఈ ఆవు జున్నును తింటే ఆ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఆవు జున్నులో విటమిన్ డి ఎక్కువగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఆవు జున్ను రెడీ ఫ్రెండ్స్. జంపింగ్, సైక్లింగ్, పరుగు వంటి క్రీడల్లో పాల్గొనే అథ్లెటిక్స్కు అవసరమైన శక్తిని ఈ పాలు కలిగిస్తాయి. క్రీడా సామర్థ్యాన్ని పెంచుతుంది. శ్వాసకోశ వ్యాధులకు కారణమయ్యే సూక్ష్మక్రిముల నుంచి రక్షణ కల్పించి రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. నాడీ వ్యవస్థలో కలిగే లోపాలను నివారిస్తుంది. కాలిన గాయాలను త్వరగా మానేలా చేస్తుంది. రక్తంలోని గ్లూకోజ్ పాలను, కొలెస్ట్రాల్ను సమర్థవంతంగా తగ్గిస్తుంది. ఒంట్లోని హానికారక కీటోన్ బాడీస్ను నాశనం చేస్తుంది. ఈ పాలను టైప్ 2 డయాబెటీస్కు ఔషధంగా వాడవచ్చునని కొన్ని పరిశోధనలు చెప్తున్నాయి. చూసారుగా ఫ్రెండ్స్, జున్నును తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. మీరందరూ కూడా జున్నును తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.